Hi friends, welcome to my channel. ఒకేసారి తల్లి కాబోతున్న శృతి మీనా డాక్టర్ ద్వారారోహిణి గురించి గుండె పగిలే నిజాన్ని తెలుసుకొని షాక్ అయిన ప్రభావతి అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. శృతి రవి ఇంటికి వచ్చిన తర్వాత అప్పుడే ఇక మీనా దగ్గరికి వెళ్ళి ప్రభావతి అయితే ఇలా అంటూ ఉంటుంది. ఏ మీనా, ఇట్రా, నీతో కొంచెం మాట్లాడాలి అని పిలుస్తుంది ప్రభావతి. ఏంటత్తయ్య గారు అని అడుగుతూ ఉంటుంది మీనా. ఏం లేదు, నువ్వు శృతితో బాగా క్లోజ్గా మాట్లాడుతున్నావు కదా, అందుకని నువ్వే ఈ విషయాన్ని శృతిని అడగాలి అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఏ విషయం గురించి మాట్లాడాలత్తయ్య అని మీనా అడగడంతో, అదే వాళ్ళకి మొదటి రాత్రి జరిగిందో లేదో ఒక్కసారి శృతిని అడిగి కనుక్కో అని ప్రభావతి అడుగుతూ ఉంటుంది మీనాని. అది అత్తయ్య నేనా అని అనగానే, నువ్వే అన్నీ కూడా మాట్లాడుతున్నావు కదా, ఇది మాట్లాడడానికి ఏముంది, వెళ్ళు వెళ్ళి కనుక్కో, అత్తయ్యగా అత్తగారుగా నేను ఆ మాటలు అడగలేను కదా అని ప్రభావతి చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక ప్రభావతి మాటలు విని మీనా అయితే శృతి దగ్గరికి వెళ్తుంది. శృతి దగ్గరికి వెళ్ళి మీనా అంటూ ఉంటుంది, శృతి నేను ఒక విషయం అడుగుతాను, నువ్వు నిజం చెప్తావా అని అడుగుతూ ఉంటుంది మీనా. నన్నేదో నువ్వు అడగాలని వచ్చావని నాకు అర్థమైపోతుంది మీనా, అడుగు, నీకు చెప్పకుండా ఎవరికి చెప్తాను అని శృతి అయితే అంటూ ఉంటుంది. ఏం లేదు శృతి, నీకొక విషయాన్ని అడుగుతాను, తప్పుగా అనుకోకు. మీకు పెళ్ళయి దాదాపు రెండేళ్ళు కావస్తుంది కదా, మరి మీకు మొదటి రాత్రి జరిగిందా అని అడుగుతూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక శృతి అయితే, లేదక్క, మొదటి రాత్రి నాకు జరగలేదు. రవి తన తల్లిదండ్రుల గురించి తన వాళ్ళ గురించి ఎప్పుడూ కూడా ఆలోచిస్తూ ఉండేవాడు. పరిస్థితులు చక్కబడిన తర్వాత, అందరూ సంతోషంగా ఉన్న తర్వాత మనశ్శాంతిగా అప్పుడు మనమిద్దరం కూడా ఈ కార్యక్రమాన్ని పెట్టుకుందాము అని రవి అన్నాడు. అందుకని మేము ఇప్పట్లో ఒకటవ్వాలని అనుకోలేదు అని అంటూ ఉంటుంది శృతి. ఇప్పుడు పరిస్థితులన్నీ కూడా సరైపోయాయి, అందరూ మీ పెళ్ళిని ఒప్పుకున్నారు, నువ్వు ఇంటికి కూడా వచ్చేసావు, ఇంకా ఎందుకు, మీరిద్దరూ సంతోషంగా ఒక్కటయ్యి పిల్లా పాపలతో ఆనందంగా ఉండాలి అని మీనా అంటూ ఉంటుంది. అక్క, నువ్వు నిజంగా చాలా మంచిదానివి, కానీ నిన్నెందుకు అత్తయ్య అలా అవమానిస్తూ ఉంటుంది అని అడుగుతూ ఉంటుంది శృతి అయితే. మీ నాన్న ఏం చేస్తారు అని అడుగుతూ ఉంటుంది మీనా. నాన్న ఆఫీసర్ కదా, నీకు తెలుసుగా. అవును, మీ నాన్న ఆఫీసర్, నువ్వు కోటీశ్వరరాలివి, కోటీశ్వర్ల ఇంట్లో నుంచి వచ్చావు, ఒకే ఒక్క కూతురువి, ఆస్తి మొత్తం నీకే. కాబట్టి రవి జీవితం కూడా బాగుంటుంది. అలాగే రోహిణి కూడా కోటీశ్వర్ల ఇంటి నుంచే వచ్చింది, తను జీవితం కూడా బాగుంటుంది. తను కూడా ఒక్కదే కూతురు. కానీ నేను పూల కొట్టు మాది, మా అమ్మ పూలమ్ముకుంటూ ఉంటుంది. ఒక పేదింట్లో నుంచి వచ్చాను, అదేనమ్మా తేడా. అందులోనూ నా భర్త అందరితోనూ దురుసుగా మాట్లాడడం వల్ల, ఆయన తన మనసులో ఏమీ దాచుకోకుండా ప్రతి మాట బయటికి చెప్పేయడం వల్ల ఆయన అందరికీ కూడా విరోధులా కనిపిస్తూ ఉంటారు అని అంటూ ఉంటుంది మీనా అయితే. అవును, అసలు బాలుతో నువ్వు కాపురం ఎలా చేస్తున్నావక్క? ఆయనకి ఎంత కోపం, ఎంత కోపం వస్తే అంత కోపాన్ని చూపించేస్తారు. రవిని కొడుతుంటే నాకు చాలా కోపం వచ్చేసిందక్క అని అంటూ ఉంటుంది మీనా అయితే. అది కోపం కాదు శృతి, బాధ. రవి తన మాట వినలేదని, తన తండ్రికి అలాంటి పరిస్థితి వచ్చిందని, ఆ పరిస్థితిని ఆయన తట్టుకోలేక ఎంత ఆవేదన పడ్డారో నాకు తెలుసు. బాధ తప్ప రవి మీద ప్రేమ లేక కాదు. రవి అంటే ఎంత ఇష్టమో తెలుసా? నలభీమా నలభీమా అంటూ అచ్చం అసలు ఎంతో ఆప్యాయంగా తన తమ్ముణ్ణి పిలుచుకునేవాళ్ళు. మౌనిక అన్న రవి అన్న ఎంతో ఇష్టం అని అంటూ ఉంటుంది మీనా అయితే. అప్పుడే ఇక శృతి అయితే అందరం కూడా కలిసున్నాం అంతే చాలక్క అని అంటూ ఉంటుంది శృతి. తర్వాత ఇక అందరూ కూడా భోజనం చేస్తూ ఉంటారు. అలా భోజనం చేసేటప్పుడు ఇక మీనాని బాలుని తను దూరం పెడుతూ మాట్లాడుతూ ఉంటుంది ప్రభావతి అయితే. మీనా అందరికీ కూడా వడ్డిస్తూ ఉంటుంది. అలాగే బాలుని కూడా ఏదో ఒకటి అంటూనే ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇంకా బాలు భోజనానికి వస్తాడు. భోజనానికి వచ్చిన బాలు శృతి రవిని చూసి నేను తర్వాత భోజనం చేస్తాను అని చెప్పి తను సోఫాలో అయితే కూర్చుంటాడు. అప్పుడే ప్రభావతి వీడు మారడు, ఎప్పుడూ కూడా ఇలాగే ఉంటాడు, వీణ్ణి ఎవ్వరూ కూడా మార్చలేరు అని అంటూ ఉంటే ఇక ఆ మాట విని అప్పుడే ఒక్కసారి శృతి అయితే అంటూ ఉంటుంది, అసలు ఏంటత్తయ్య మీ ప్రాబ్లం? మీకు డబ్బుకిచ్చే విలువ మీరు మీ కన్న బిడ్డకి ఇవ్వలేరా? మీకు ప్రేమ అనేది కనపడదా? కేవలం డబ్బు మాత్రమే కనిపిస్తుందా? అందుకనేనా మీరు ఇలాగా మమ్మల్ని గౌరవిస్తూ పేదంటి నుంచి వచ్చిన మీనాని మాత్రం ఇలా అవమానిస్తున్నారు? నేను రోహిణి ఈ ఇంటి కోడలమే, కానీ మీతో పాటు కలిసి మేము భోజనం చేస్తున్నాం. కానీ మీనా మాత్రం సర్వెంట్ లాగా అందరికీ వడ్డిస్తూ లాస్ట్లో తను తింటుంది. ఇదెక్కడి న్యాయం? అంటే డబ్బుంటే సరిపోతుంది, ఎలాంటి వారైనా మీకు గొప్పవారి కింద అనిపిస్తారు. అందుకనేనేమో ఆ సంజయ్ లాంటి వాడికి మౌనికని ఇచ్చి పెళ్లి చేసి మౌనిక గొంతు కోశారు అని అంటూ శృతి అయితే చెప్తుంది. అప్పుడే ఇక బాలు అయితే శృతి దగ్గరికి వచ్చి, డబ్బింగ్ అమ్మా భలే చెప్పావు నువ్వు, ఒక ముక్క ఆలస్యమైనా అని అంటూ ఉంటాడు. డబ్బింగ్ అమ్మానా, అదేం పేరు అని అంటూ ఉంటుంది శృతి. ఏముంది, ఇదిగో ఈ లక్షలు మింగేసినోడికి లక్షలు మింగేసినోడని పేరు. అంగో ఆవిడేమో పార్లలమ్మ, పార్లర్ నడుపుతుంది కదా, అందుకని తనకి పార్లలమ్మ అని పేరు. నువ్వేమో డబ్బింగ్ చెప్తావంట కదా, అందుకని నీకు డబ్బింగ్ అమ్మ అని పేరు. కానీ ఒక ముక్క ఆలస్యమైన బాగా చెప్పావు. ఆ నీచుడి చేతిలో మౌనికని పెట్టి నిజంగానే మౌనిక గొంతు కోసింది ఈ మహాతల్లి అని అంటూ ఉంటాడు బాలు. రేయ్ ఆపరా, ఏంటమ్మా నువ్వు వాడితో పాటు నువ్వు కూడా అలా మాట్లాడుతున్నావేంటి? పిల్లల భవిష్యత్తు బాగుండాలని నేను కోరుకున్నాను అంతే తప్ప డబ్బు పిచ్చి కాదు. డబ్బు లేనిదే ఈ లోకంలో మనిషికి విలువ లేదు. అందుకని నా బిడ్డలు ఎప్పుడూ కూడా డబ్బుకు లోటు లేకుండా పెరగాలని నేను చూసుకుంటున్నాను అని ప్రభావతి చెప్తూ ఉంటుంది. తర్వాత ఇక ప్రభావతి అయితే పంతులు గారికి ఫోన్ చేసి మొదటి రాత్రి ముహూర్తం పెట్టిస్తుంది రవికి శృతికి. రవి శృతి మొదటి రోజు రాత్రి రోజు మొత్తం ఏర్పాట్లు చేస్తూ ఉంటారు రోహిణి అలాగే మీనా కూడా. అప్పుడే బాలు అయితే లోపలికి వస్తాడు. ఏంటిదంతా అని అంటూ ఉంటే, మీకు తెలియదులే, ఎందుకంటే మీరు మొదటి రాత్రి చేసుకోలేదు కదా అని అంటూ ఉంటుంది మీనా అయితే. అప్పుడే ఇక రోహిణి అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక బాలు, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, పార్లలమ్మ ఎదురు ఏం మాట్లాడాలో నీకు తెలీదా అని అడుగుతూ ఉంటే, ముస్తాబు చేసి తెల్ల చీర కట్టుకొని మల్లెపూలు పెట్టుకొని పాల గ్లాసుతో గదిలోకి వస్తే ఏం చేశారు? కబోర్డ్లో మందు దాచుకొని చక్కగా తాగారు. నేనేదో చెప్తుంటే మీరేదో చేశారు. తలుపులు వేసేసి కర్టెన్ వేసి వెళ్తే ప్రేమగా దగ్గరికి తీసుకుంటారేమో అనుకున్నాను, కానీ మందు కొడుతూ మీరు ఏం చేశారో మీకు గుర్తులేదా అని అంటూ ఉంటుంది మీనా. ఎందుకు మీనా అవన్నీ గుర్తు చేస్తావు, పద బయటికి వెళ్ళిపోదాం అని బయటికి వెళ్తారు. తర్వాత ఇక రవి శృతిని గదిలోకి పంపిస్తారు. రవి శృతి ఇద్దరూ కూడా చాలా ఆనందంగా ఉంటారు. రవి, ఇప్పుడు నువ్వు హ్యాపీగానే ఉన్నావా అని అడుగుతూ ఉంటుంది శృతి అయితే. చాలా హ్యాపీగా ఉన్నాను శృతి, నేను మా ఇంట్లో, అది కూడా నీ పక్కన, నువ్వు కూడా బాలు అన్నయ్య కూడా ఏమీ అనలేదు, ఇప్పుడు నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది అని అంటూ ఉంటే ఇక ఆ మాట విని ఎంతో ఆనందపడుతూ సంతోషపడుతూ ఉంటారు. వాళ్ళిద్దరూ కూడా ప్రేమతో భార్యాభర్తలుగా ఒకటవుతారు. ఇక ఉదయం అవుతుంది. ఉదయం అవ్వంగానే స్నానం చేయకుండా శృతి అయితే బయటికి వచ్చేస్తుంది. అలా బయటికి వచ్చిన శృతిని చూసి సత్యమైతే, హే ప్రభ ఏంటి ఇదంతా అని అడుగుతూ ఉంటాడు.
అమ్మా శృతి, ఇలా బయటికి వచ్చేయకూడదమ్మా, లోపలికి వెళ్ళి స్నానం చేసిరా అని అంటూ ఉంటుంది. ప్రభావతి అయితే స్నానం చేయకపోతే బయటికి రాకూడదా ఆంటీ అని శృతి అడుగుతూ ఉంటే ఈ వితండవాదానికి ఎలా చెప్పాలో ఏంటో. మీనా మీనా అని పిలుస్తుంది మీనాని. ఏంటత్తయ్య పిలిచారు అని మీనా అయితే వస్తుంది. ఒక్కసారి శృతిని చూడు అని అనగానే అప్పుడు మీనాకి అర్థమవుతుంది. అర్థమయ్యేలా చెప్పి తనని లోపలికి పంపించు అని చెప్తూ ఉంటుంది ప్రభావతి. శృతి టిఫిన్ చేద్దు, స్నానం చేసిరా అని అనగానే అది కాదక్కా అని అంటూ ఉంటుంది శృతి. స్నానం చేసి బయటికి రావాలి శృతి, నీకు ఈ విషయం తెలియదు కదా అందుకే చెప్తున్నాను అని అనంగా అంటూ ఉంటే అప్పుడే ఇక లోపలికి వెళ్ళిపోతుంది శృతి. ఇదేంటి, నేనేమో దీనికి చెప్తాం, ఇదెళ్ళి దానికి చెప్పడం, దీని మాట వింటుంది తప్ప నా మాట కూడా వినడం లేదు. ఎలాగైనా సరే శృతిని నా దారిలోకి తెచ్చుకోవాలంటే ఎక్కువగా శృతితో మాట్లాడుతూ తనతోనే ఉండాలి అని అనుకుంటూ ఉంటుంది ప్రభావతి. ఇక రోహిణిని పక్కన పెట్టేస్తుంది. రోహిణిని పక్కన పెట్టేసి ఇక తన గురించే ఆలోచిస్తూ ఉంటుంది శృతి అయితే. ఇక తన గురించి శృతి గురించి ప్రభావతి ఆలోచిస్తూ ఉంటుంది. తర్వాత రోహిణి అయితే అత్తయ్య మనం ఈరోజు బయటికి వెళ్దాం వస్తారా అని అడుగుతూ ఉంటుంది. లేదమ్మా, నేను నీతో బయటికి రాను, శృతి రమ్మని చెప్పింది, శృతితో వెళ్తాను అని అంటూ ఉంటుంది ప్రభావతి. అదేంటత్తయ్య ఎప్పుడు నాతో వస్తారు కదా అని అనగానే, అమ్మా నువ్వైతే ఇంటికి పెద్ద కోడలివి, నువ్వు వచ్చి చాలా రోజులైంది, శృతి ఇప్పుడే కదా వచ్చింది, అందుకనే తనతోనే ఎక్కువ టైం స్పెండ్ చేస్తాను. అవును ఇంతగారు ఇంతకీ మీ నాన్నగారు ఫోన్ నెంబర్ ఇస్తావా, ఆయనతో నేను మాట్లాడాలి అని ప్రభావతి అంటూ ఉంటే అది ఇస్తానత్తయ్య, నాకు అర్జెంటు పనుంది అని బయటికి వెళ్ళిపోతుంది రోహిణి. ఈరోజు గండాన్ని ఎలాగైనా గట్టెక్కించుకున్నాను, రోజు రోజుకి నాలో టెన్షన్ చాలా పెరిగిపోతుంది అని రోహిణి చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక రోహిణి తన స్నేహితురాల్ని కలుస్తుంది. తన స్నేహితురాల్ని కలిసి అంటూ ఉంటుంది, రోజు రోజుకి కూడా నాకు టెన్షన్ ఎక్కువైపోతుంది, నా గతం గురించి ఎవ్వరికి తెలుస్తుందా అని చాలా భయమేస్తుంది. మరొక పక్క నీ గతం గురించి చెప్తానని ఆ గోవర్ధన్ నా దగ్గర వేలకు వేలు డబ్బులు తీసుకుంటున్నాడో అని అంటూ ఉంటుంది రోహిణి తన స్నేహితురాలతో. అప్పుడే రోహిణి ఫ్రెండ్ అయితే నేను ముందే చెప్పాను, మనోజ్కి నీ పెళ్లి గురించి మొత్తం కూడా చెప్పేశాకే అప్పుడే నువ్వు పెళ్లి చేసుకోమని, కానీ ఇష్టం వచ్చినట్టు అబద్ధాలు ఆడావు, కోటీశ్వరాలని చెప్పావు, నీకు పెళ్ళయ్యి పిల్లాడు ఉన్నా ఏమీ కన్యా కన్యవని చెప్పావు. ఇప్పుడేమో ఆ నిజాలు ఎక్కడ తెలిసిపోతాయని టెన్షన్ పడిపోతున్నావు. ఇదంతా నీకు అవసరమా ఏంటి అని అంటూ ఉంటే, అది కాదే, అవసరం కాకపోతే ఇంకేంటి చెప్పు, ఇప్పుడు నేను ఏం చెయ్యాలో కూడా నాకు అర్థం కావడం లేదే అని అంటూ ఉంటారు. అప్పుడే ఇక అలా అంటూ ఉండగా లో గోవర్ధన్ అయితే ఫోన్ చేస్తాడు రోహిణికి. గోవర్ధన్కి ఫోన్ చేసి అంటూ ఉంటాడు, నాకు నువ్వు ఇచ్చిన డబ్బులు అయిపోయాయి, నాకు మళ్ళీ యాభై వేలు కావాలి అని అనగానే, యాభై వేల ఇప్పుడైతే నా దగ్గర లేవు అని చెప్పేస్తుంది. ఎందుకు లేవు, మీ ఇంటికి మరో కోటీశ్వరరాలు కోడలు వచ్చిందంట కదా, తనను అడిగి తీసుకో అని అంటూ ఉంటే, ఏంటి నేను అంత దిగజారిపోనా మా వాళ్ళ ముందు కూడా, నీతో తర్వాత మాట్లాడతాను అని ఫోను పెట్టేస్తుంది రోహిణి. అప్పుడే ఇక నువ్వు వీలైనంత సాధ్యమైనంత త్వరలో నువ్వు గనక నిజం చెప్పకపోతే ఇలాంటి పరిస్థితులు నువ్వు ఎన్నో ఎదుర్కోవాల్సి వస్తుంది అని అంటూ ఉంటే, ఇక ఆ మాట విని ఒక్కసారి రోహిణి అయితే భయపడిపోతూ ఉంటుంది. అలాగా రెండు నెలలు గడుస్తాయి. గడిచిన తరువాత ఒకరోజు మీనా అయితే తను వాంతులు చేసుకుంటుంది. మీనా వాంతులు చేసుకోవడంతో అది చూసి షాక్ అయిపోతూ ఉంటుంది ప్రభావతి. మీనా వాంతులు చేసుకోవడం చూసిన బాలు వెంటనే డాక్టర్ని తీసుకొస్తాడు. ఇక డాక్టర్ అయితే మీనాని టెస్ట్ చేసి తను ప్రెగ్నెంట్ అన్న విషయాన్ని బయట పెడుతుంది. ఇక ప్రెగ్నెంట్ అని తెలుసుకొని ముందు ప్రభావతి షాక్ అయిపోతూ ఉంటుంది. తర్వాత ఇక బాలు అయితే మీనాని పట్టుకొని తిప్పేస్తూ ఉంటాడు గిరగిరా. అదేంటి ఇప్పుడు వద్దు, ఇప్పుడు డబ్బులు లేవు, పిల్లలు అంటే ఖర్చులు ఎక్కువ అన్నారు, ఇప్పుడు ఇంత ఆనందపడుతున్నారేంటి అని మీనా అంటూ ఉంటే, అప్పుడు అలా మాట్లాడాను, ఇప్పుడు అలా మాట్లాడను మీనా, నిజంగా నాకు చాలా ఆనందంగా ఉంది అని బాలు అంటూ ఉంటాడు. ఇంతలో ఇక శృతి కూడా కళ్ళు తిరిగి పడిపోతుంది. శృతి కళ్ళు తిరిగి పడిపోవడంతో అప్పుడే ఇక వెళ్ళిపోతున్న డాక్టర్ని ఆపుతాడు బాలు. ఇక ఆపి, అక్కడ మా డబ్బింగ్ అమ్మ కళ్ళు తిరిగి పడిపోయింది, ఒకసారి తనని కూడా టెస్ట్ చేయండి అని అనగానే అప్పుడే డాక్టర్ వచ్చి శృతిని కూడా టెస్ట్ చేస్తారు. అలా శృతిని టెస్ట్ చేయంగానే శృతి అయితే ప్రెగ్నెంట్ అని చెప్తుంది డాక్టర్. ఒకేసారి మీనా శృతి ఇద్దరు ప్రెగ్నెంట్ అవడంతో సత్యం చాలా ఆనందపడుతూ ఉంటాడు. కానీ ప్రభావతి మాత్రం ఆనందపడుతూ, ఏంటి ప్రభా ఇంత గుడ్ న్యూస్ విని ఏమీ ఆనందపడడం లేదేంటి అని అంటూ ఉంటే, ఏం ఆనందపడమంటారో, వీళ్లతో పాటు ముందు పెళ్ళయింది మన మనోజ్కి, ఇంకా ప్రెగ్నెంట్ అవ్వలేదని, వీళ్ళిద్దరూ ప్రెగ్నెంట్ అయ్యారని తెలిస్తే వాళ్ళు బాధపడతారు అని అంటూ ఉంటే, భగవంతుడు ఎవరికి ముందిస్తాడో ఎవరికి తర్వాత ఇస్తాడో తెలియదు కదా, వాళ్ళకి పుడతారులే కంగారు పడుకో అని అంటూ ఉంటాడు సత్యం. రోహిణి ఇంటికి వస్తుంది. మీనా శృతి ఇద్దరు ప్రెగ్నెంట్ అని తెలుసుకొని షాక్ అయిపోతూ ఉంటుంది రోహిణి. చూసావు కదా, ఆ మీనా శృతి ఇద్దరూ కూడా ఒకేసారి ప్రెగ్నెంట్స్ అయ్యారు. శృతి ప్రెగ్నెంట్ అయిందంటే ఆనందమే, కానీ మీనా కూడా అయ్యింది. మీనా కన్నా ముందు నువ్వే ప్రెగ్నెంట్ అవ్వాలని అనుకున్నాను, కానీ జరగలేదు. నువ్వు డాక్టర్ దగ్గరికి వెళ్ళావా? ప్రభావతి అడుగుతూ ఉంటుంది రోహిణిని. అప్పుడే వెళ్ళానత్తయ్య, ప్రాబ్లం ఏమీ లేదని చెప్పారు అని అనడంతో అప్పుడే ఇంకా సరే మరొకసారి వెళ్ళు అని అంటూ ఉంటుంది ప్రభావతి రోహిణితో. అప్పుడే ఇక రోహిణి లోపలికి వెళ్ళిపోయి బాధపడుతూ ఉంటుంది. వాళ్ళు ప్రెగ్నెంట్ అయితే నేను కూడా ప్రెగ్నెంట్ అవ్వాలని ఏముంది మనోజ్, మీ అమ్మగారు ఎందుకో నన్ను అలా విసిగిస్తున్నారు అని అంటూ ఉంటుంది రోహిణి మనోజ్తో. అమ్మ గురించి నీకు తెలిసిందే కదా అని అంటూ ఉంటాడు మనోజ్. తర్వాత పార్లర్కి వెళ్ళిపోతుంది ఉదయం అవ్వంగానే రోహిణి. పార్లర్కి వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు ప్రభావతి రోహిణి గదిలోకి వెళ్తుంది. తనకి ఏదో కనిపించలేదని రోహిణి కబోర్డు మొత్తం వెతుకుతూ ఉంటే అక్కడ డాక్టర్ ఫైల్ అయితే దొరుకుతుంది. రోహిణి ఫైల్ లాగే ఉంది. తను డాక్టర్ దగ్గరికి వెళ్ళింది, టెస్టులు కూడా చేయించుకుంది. మరి ఈ విషయం నాకెందుకు చెప్పలేదు? వెళ్ళాను ఏం తేడా లేదు అని చెప్పింది కదా, తేడా లేకపోతే ఇన్ని రోజులు తనకి ప్రెగ్నెంట్ ఎందుకు రాలేదు? వెళ్ళి డాక్టర్ని కలుస్తాను అని ఆ రిపోర్ట్స్ తీసుకొని తను తెలిసిన డాక్టర్ దగ్గరికి అయితే వెళ్తుంది. అలా తెలిసిన డాక్టర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆ రిపోర్ట్స్ చూసి అప్పుడే డాక్టర్ అయితే ఈ రిపోర్ట్స్ ఎవరివి అని అడుగుతూ ఉంటే అది మా కోడలివే అని అనగానే, మీ కోడలికి ఆల్రెడీ ఒకసారి ప్రెగ్నెన్సీ వచ్చింది, డెలివరీ కూడా అయ్యింది. ఆ డెలివరీ అయినప్పుడే తనకి గర్భసంచిలో తేడా వచ్చిందని పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ కూడా చేసేశారు. కాబట్టి తనకి ఇక పిల్లలు పుట్టే అవకాశం లేదు. మరి ఈ విషయం మీకు తెలీదా అని అంటూ డాక్టర్ అయితే రోహిణి గురించి గుండె పగిలే నిజాన్ని బయట పెడుతుంది. అయ్యో మీరు ఇలా మాట్లాడుతున్నారేంటి, నా కోడలికి ఇప్పుడే మొదటి ప్రెగ్నెంట్, తను ఇప్పటి వరకు ప్రెగ్నెంట్ అవ్వలేదు అని అనగానే, లేదు ఈ రిపోర్ట్లో కరెక్ట్గా చూపిస్తుంది, తనకు ఆల్రెడీ పెళ్ళయింది, అలాగే తనకి ప్రెగ్నెంట్ వచ్చి డెలివరీ కూడా అయ్యింది, పిల్లలు పుట్టే అవకాశమే తనకి లేదు అని డాక్టర్ చెప్పడంతో ఒకేసారి షాక్ అయిపోతూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక ప్రభావతి అయితే ఇంటికి వెళ్తుంది. రోహిణి అని గట్టిగా అరుస్తుంది. ప్రభావతి చేతిలో ఫైలును చూసి షాక్ అయిపోతూ ఉంటుంది రోహిణి.
నీకు ఆల్రెడీ పెళ్ళయ్యి నీకు ఒక బిడ్డ కూడా ఉన్నాడా అని అడుగుతూ ఉంటే అప్పుడే రోహిణి అయితే షాక్ అయిపోతూ మౌనంగా ఉండిపోతుంది. ఎందుకు మమ్మల్ని ఇంత మోసం చేసావు చెప్పు, ఎందుకు మోసం చేసావు అని రోహిణి చంప పగలగొడుతుంది ఏడుస్తూ ప్రభావతి అయితే. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.